భగవంతుడు ఉన్నాడని గుర్తు ఏమిటో తెలుసా ఇక్కడ పెద్దాపురంలో పోలీస్ మీట్ అయింది నా దగ్గరికి ఒక పోలీస్ అధికారి వచ్చారు వచ్చి నాకు ఆయన భగవంతుడు ఉన్నాడు అనడానికి గురుగారు నేను చదువుకున్న చదువు నేను చేస్తున్న ఉద్యోగమే సాక్ష్యం అని నేను తెల్లబోయే అది ఎలా ఆయన అన్నాడు నేను వేణిముద్రల నిపుణుడిని గురువుగారు అమ్మ కడుపులో ఉండగా నాలుగవ నెలలో వేణిముద్రలు ప్రారంభమవుతాయి ప్రారంభమైన వేలి ముద్రలో ఆరో నెల వచ్చిన తరువాత బాగా ముద్రలన్నీ గట్టిగా ఆ వేళ్ల చివర ఏర్పడతాయి అమ్మ కడుపులో ఆరో నెలలో ఏర్పడినటువంటి వేలి ముద్రలు మళ్ళీ ఎప్పుడు పోతాయంటే శవమైపోయిన తర్వాత కూడా పోవు డీకంపోజిషన్ అంటాం డీకంపోజిషన్ అంటే ఆ శరీరం ఇంకా చిలికిపోయి బ్రహ్మాండంలో కలిసిపోవడానికి సిద్ధపడిపోతుంది ఉబ్బిపోయి పగిలిపోవడానికి అలా వికారమును చెందిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే వేలిముద్రలు మారతాయి అప్పటి వరకు వేలిముత్రలు మారవు ఒక్క వేలిముద్ర గీతా పెడితే ఆ వేలిముద్ర ఎవరిదో తెలుసుకో ఇంత చిన్న వేలి మీద గీతలు గీసినప్పుడు ఇన్ని కోట్ల మంది గీతలలో ఎవరికి గీసిన గీతలా ఇంకోటి గీతలు గీయకుండా గీయగలిగిన మహాశిల్పి ఒకడు ఉన్నాడు వాడు లేకపోతే గీతలు ఎక్కడి నుంచి వచ్చాయి వాడు ఉన్నాడనడానికి నువ్వు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు నీ వేళ్ళు చాలు వేలి మీద గీతలు చాలు నేను ఎన్నో కాగితాల మీద ఎన్నో వ్రాతలు రాశాను అవన్నీ నీళ్లు పడితే చింపిపోయాయి తడిసిపోయి అక్షరాలన్నీ కూడా ఇంత కనపడకుండా పోయాయి కానీ పుట్టినప్పటి నుంచి చీకడు కడుగుతూనే ఉన్నాను ఏది ఒక్క గీత అడగబడిందా పోయిందా అంటే గీతలు గీసిన వాడు ఒకడు ఉన్నాడా వేళ్ల మీద ఇన్ని కోట్ల మంది వేలిముద్రలు ఒకడికి ఉన్నట్టు రెండవ వాడికి లేకుండా సృష్టించిన వాడు ఒకడు ఉన్నాడా ఎక్కడున్నాడు అన్న తాపత్రయం లోపల కలిగితే చూడాలని పరిగెడితే వాడు గుళ్ళో కూర్చొని ఉన్నాడు